మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలను మంత్రి కొండా సురేఖ తిప్పికొట్టారు. 10 ఏళ్లలో ఇచ్చిన హామీలు అమలు చేయని భారాసకు గ్యారంటీల అమలుపై కాంగ్రెస్ను ప్రశ్నించే నైతిక హక్కు లేదని స్పష్టం చేశారు. ఇందిరమ్మ రాజ్యమంటే పేదల కోసం అభివృద్ధి ఫలాలు అందించడమేనన్న మంత్రి ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అమలు చేస్తోందని ఉద్ఘాటించారు.
కేటీఆర్ ఏదో ఎవడు ఏమన్నాడయ్యా 2500 ఇస్తామని ఎవరు చెప్పమన్నారు 100 రోజుల లోపల ఎందుకు ఇయ్యలేదు అని నిలదీస్తా ఉన్నాడు. అదే కేటీఆర్ ని నేను ఈ వేదిక మీద నుంచి ప్రశ్నిస్తున్నా. 100 హామీలు ఇచ్చారు మీరు. 3 ఎకరాల భూమి నుంచి మొదలు పెడితే 3000 నిరుద్యోగ భృతి వరకు కూడా 9.5 సంవత్సరాలు మీరు వాటిని నెరవేర్చలేదు. మీరు ఈరోజు మమ్మల్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకు లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇచ్చిన గ్యారంటీలను నిలుపుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకా అవసరమైతే ఇవ్వని వాటిని కూడా ప్రజల్లోకి తీసుకొచ్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల కోసం, నిరుపేదల కోసం ఇండ్లు కట్టియడం అయితేనేమి, వాళ్ళకు సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోయేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ.